పరిశుద్ధ గ్రంథంలో మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచన భాగాన్ని చదువుకున్నట్లయితే దేవుడు కొన్ని మాటలు, శ్రేష్టమైన మాటలు అక్కడ పొందుపరిచాడు. ఎప్పుడు కూడా ఆయన అన్యాయస్తుడు కాదు. ఎప్పుడు ఆయన మాట ఇచ్చి తప్పుకునేవాడు కాదు. ఏ మాట అయితే చెప్తాడో ఆ మాట నెరవేర్చే దేవుడు మన దేవుడు. కాబట్టి ఇక్కడ రాయబడినటువంటి మాట మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచన భాగాన్ని చదివితే, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని మూడు మాటలు చెప్పాడు. ఎన్ని చెప్పాడు చెప్పండి? మూడు మాటలు చెప్పాడు. ఒకటి అడగండి, రెండు వెదకండి, మూడు తట్టండి అనే మాట చెప్పాడు. అయితే ఈ రాత్రి వేళ మనం ధ్యానం చేస్తున్నటువంటి అంశం ఏమిటంటే అడుగుడి. అడుగుడి అనే మాటను మనం ధ్యానం చేస్తున్నాం. సహజంగా ఏదైనా అప్పు ఉన్నప్పుడు, సమస్య ఉన్నప్పుడు నన్ను అడగయ్యా అని ఎవరు అనరు. ఒకవేళ అడిగినా వాళ్ళు ఏమంటారంటే, నా దగ్గర లేవయ్యా అని తిరిగి సమాధానం చెప్తారు. ఒకవేళ కనబడితే ఏదైనా అడుగుతాడేమోనని ముఖం తిప్పుకొని పక్కకు వెళ్ళిపోయే వ్యక్తులు చాలామంది. ఈనాడు ఏ సమస్య వచ్చినా నేనున్నాను, ఏ బాధ వచ్చినా నేనున్నాను, నన్ను అడుగు అని ఏ మనిషి కూడా చెప్పడు, అంత భరోసా ఇవ్వడు. కానీ ఇక్కడ రాయబడినటువంటి విషయాన్ని గనక గమనిస్తే దేవుడు చెప్తున్నాడు, అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు. అడుగుడి మీకు ఇవ్వబడును. అవునండి, గమనిస్తే అదే మాట చెప్తూ యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనంలో అక్కడ కూడా ఒక మాట అంటాడు. ఏమనంటే, నాయందు మీరును మీయందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడగండి అన్నాడండి. చెప్పండి చెప్పండి, మీకేది ఇష్టమో అడగండి అన్నాడు.
అడుగుడి మీకు ఇవ్వబడును అని చెప్పిన దేవుడు అక్కడే ఆగిపోలేదు, అంత మాత్రముతోనే ఆయన నిలిచిపోలేదు. ఆయన ఇంకొక మెట్టెక్కాడు, ఇంకొక ఆప్షన్ ఇస్తున్నాడు. ఏంటంటే మీకేది ఇష్టమో అది అడగండి అన్నాడండి. మీకేది ఇష్టమో అది అడగమన్నాడు. ఈనాడు ఇలా చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? అవసరాన్ని బట్టి పిల్లలు తల్లిదండ్రులు ఏదైనా అడుగుతారు, నాకు పెన్ను కావాలనో, నాకు నోట్స్ కావాలనో, గైడ్లు కావాలనో, ఇంకోటి కావాలనో, ఇంకోటి కావాలనో. అవసరాన్ని బట్టి అడిగినా కానీ మనం కొన్నిసార్లు ఇవ్వలేము, కొన్నిసార్లు మనం పట్టించుకోం, కొన్నిసార్లు మనకు అర్థం కాదు. కానీ ఇక్కడ దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఒకటి ఏంటంటే అడుగుడి మీకు ఇవ్వబడనన్నాడు. అడుగుడి అనేది అంటూ ఇంకొక మాట ఏమన్నాడంటే మీకు ఇష్టమైనది అడగండి అన్నాడండి. ఎంత గొప్ప దేవుడో, ఎంత మంచి దేవుడో చూడండి. నీకు ఇష్టమైనది అడగమని ఎంత అవకాశం ఇస్తున్నాడో. ఈనాడు నీకు ఇష్టమైనది ఏదైనా అడుగు అనేవాళ్ళు ఉన్నారా? లేదు. అడుగు నేను ఏదైనా ఇస్తాను అనేవాళ్ళు ఉన్నారా? లేరు. కానీ యేసుక్రీస్తు వారు అడుగుడి నీకు ఇవ్వబడును అని చెప్పడమే కాదు, కానీ అసలు నీకేమి ఇష్టమో, ఏది నీకు కావాలో అడుగు నేను ఇస్తానని ఆయన మాట్లాడుతున్నాడు. ఈనాడు ఇక్కడ చేరినటువంటి మనందరికీ కూడా ఏదొక ఆశ ఉంటుంది, ఏదొక ఇష్టం ఉంటుంది. అందరికీ ఒకే ఇష్టం ఉండదు. కొంతమందికి మంచి స్వీట్ తినటం అంటే ఇష్టం, కొంతమందికి స్వీట్ తినటం ఇష్టం ఉండదు. కొంతమందికి బిర్యానీ తినటం ఇష్టం, కొంతమందికి తినటం ఇష్టం ఉండదు. కొంతమందికి మంచి మంచి బట్టలు కట్టుకోవడం ఇష్టం, కొంతమందికి మంచి వస్త్రాలు కట్టుకోవడం ఇష్టం ఉండదు. కొంతమందికి మంచి ఎప్పుడు పని చేయటం ఇష్టం, కొంతమందికి పని అంటే భయం కదా. ఇక్కడ దేవుడు ఏమని చెప్తున్నాడు అంటే, గమనించండి, నీకు ఏది ఇష్టమో అన్నాడు. అవునండి, రకరకాలు కలిగినటువంటి ఇష్టాలు ఉంటాయి ప్రతి మనిషికి. ఒక మనిషికి ఉన్న ఇష్టం ఇంకొక మనిషికి ఉండదు. ఒక మనిషికి ఉన్నటువంటి ఆశ ఇంకొక మనిషికి ఉండదు. ఒక మనిషికి ఉన్నటువంటి కోరిక మరొక వ్యక్తికి ఉండదు. అవును, అంతేకాదు దేవుడు చెప్పేది ఏంటంటే, చూడు, నీకు ఏది ఇష్టమో అడుగు, అది ఇస్తానని చెప్తున్నాడు. అంటే మనిషికి సహజంగా ఏమేమి ఇష్టం ఉంటాయి? లిస్టు రాసుకుంటే మనిషికి ఇష్టమైనది ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, ఒక వెయ్యి దాకా చెప్పవచ్చు. నాకు పలాంది ఇష్టమండి, నాకు పలాంది ఇష్టమండి, నాకు పలాంది ఇష్టమండి, ఇంకా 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 అని వెయ్యి అని చెప్పొచ్చు. వెయ్యిటికి కూడా దేవుడు సమాధానం చెప్తున్నాడు ఏంటంటే, ఆ వెయ్యిని కూడా కాదో ఇంకా నేను ఎక్కువ ఎక్కువ ఇస్తాను నీకు అడుగు అంటున్నాడు. రెండు వేలు కాదో మూడు వేలు అయిన అడుగు నేను ఇస్తానంటున్నాడు. ఎన్ని కోరికలుంటే, ఎన్ని ఇష్టాలుంటే నీకు అడుగు, అవన్నీ నేను నీకు ఇస్తానని చెప్పి దేవుడు అడుగు చెప్తున్నాడు. అవునండి. కాబట్టి ఈ రాత్రి వేళ గమనిస్తే దేవుడు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు. అదే మాటలు చెప్తున్నాడు. మీకేది ఇష్టమో అడగమన్నాడు. నీకేది ఇష్టమో అడగమన్నాడు. అడగమంటూ ఒక మాట అన్నాడు. ఏంటంటే, మీరు మనుషులేగా, మీరు మనుషులే కదా, మీరు మనుషులయ్యుండి మీ పిల్లలు ఏదైనా అడిగితే మీరు ఇస్తున్నారా లేదా? మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పదవ వచనంలో చెప్తాడు, మీరు చదవండి, చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగిన వారు కదా మీరు. మీ పిల్లలకి మీరు చెడ్డోళ్లే, మీరు పనికి మాలిన వాళ్లే, మీరు త్రాగుబోతులే, తిరుగుబోతులే, పాపిష్టి జీవితం కలిగిన వాళ్లే. కానీ మీ పిల్లలు ఆశతో నోరు తెరచి మీ దగ్గరకు వచ్చి అడిగినప్పుడు, నానా అమ్మా ఇది నాకు కావాలని అడిగినప్పుడు తప్పకుండా ఆ బిడ్డలకు సహాయపడతారు, ఆ బిడ్డల కోరిక తీరుస్తారు. ఒకవేళ నీ దగ్గర లేకపోవచ్చు, బిడ్డ అడిగాడని చూడండి, ఐస్ క్రీమ్ ఆయన వస్తే ఐస్ క్రీమ్ ఆయన దగ్గర అప్పు పెడతాం, అవునా కాదా చెప్పండి? నాన్ రొట్టెలు ఆయన వస్తే నాన్ రొట్టెలు ఆయనకి అప్పు పెడతాం. ఇంకా గమనిస్తే చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మసాలా అమ్మే అతను వేస్తే మసాలా అతనికి అప్పు పెడతాం. ఇంకా ఏదైనా సరే సొద్ద సొద్దబోర్లు అమ్మే వాళ్ళు వచ్చారనుకో, వాళ్ళ దగ్గర కూడా అప్పు పెడతాం. ఎందుకు అంటే పిల్లలకు కొనిపించాలని. మన మంచోళ్ళం కాదు, రెండోది మన దగ్గర లేకపోవచ్చు, కానీ పిల్లలు అడిగారని పిల్లలకు సహాయం చేయటానికి, పిల్లల కోరిక తీర్చడానికి మనము చెడ్డవారమై ఉండి, మనము పాపిష్టోళమై ఉండి, మనం పనికి మాలిన వాళ్ళమై ఉండి, మనం దరిద్రతలో ఉండి ఉన్నవారమైనా చూడండి, మన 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 మనసు మంచిది కాకపోయినా, మన స్వభావం మంచిది కాకపోయినా, మన అలవాట్లు మంచివి కాకపోయినా, కోపం కలిగిన వారమైనా, చిల్లి గబ లేకపోయినా పిల్లలు అడిగితే మంచి ఈవులను ఇవ్వటానికి ఇష్టపడతాం. పండగ వస్తుంది, క్రిస్మస్ పండుగ. ఆ పండగ వచ్చినప్పుడు ఏమి ఇవ్వాలనుకుంటాం? అందరికంటే నా పిల్లలకి మంచి బట్టలు తీసుకురావాలా, నా పిల్లలకి మంచి డ్రెస్సులు తీసుకురావాలి, నా పిల్లలకి మంచి బూట్లు తీసుకురావాలి, నా పిల్లలకి మంచి సైకిల్ కొనిపించాలి, మంచి సెల్ ఫోన్ కొనిపించాలని. అంటే మన దగ్గర లేకపోయినా మన పిల్లలకు ఇచ్చే విషయంలో, వాళ్ళకి ఏదైనా వాళ్ళని ఆనందింపజేసే విషయంలో మంచి మంచి ఇవ్వాలనుకుంటాం. కొట్టు చప్పట్లు దేవునికే మహిమ కలుగునగాక. హల్లెలూయా. కాబట్టి క్రీస్తునందు ప్రియులారా, మన పిల్లలకు మంచి ఇవ్వాలనుకుంటాం, మన పిల్లలకు శ్రేష్టమైనది ఇవ్వాలనుకుంటాం, మన పిల్లలకు ఉన్నతమైన దానిని ఇవ్వాలనుకుంటాం, ఒక వెరైటీ ఇవ్వాలనుకుంటాం, ఒక మంచి చూడండి ఆనందదాయకమైనది పిల్లవాడికి ఏది ఇస్తే నచ్చుతాడో అది ఇవ్వాలని మనం అనుకుంటాం. నిజమేనండి. ఎలాంటి వారమయ్యుండి? చెడ్డ వారమయ్యుండి, పనికి మాలిన వారమయ్యుండి, దేనికి చూడండి నోచుకోలేని స్థితిలో ఉండి మన పిల్లలకు ప్రియ దేవుని బిడ్డలారా చూడండి మంచి ఇవ్వాలనుకుంటుంటే దేవుడు తన్ను అడిగే వారికి ఇంకా మంచి ఇస్తాడు. చప్పట్లు కొడుతూ ఆయన పరిశుద్ధ నామాన్ని మహిమపరుద్దాం. తన్ను ఎందరైతే అడుగుతారో వారందరికీ ప్రియ దేవుని బిడ్డలారా మంచి ఈవులు ఇస్తాడు. ఒక తాగుబోతు తండ్రి తన బిడ్డకు అంత చేసినప్పుడు, ఒక పాపిష్టి తండ్రి తన పిల్లలకు అంత చేసినప్పుడు, ఒక భయంకరమైన కోపిష్టి తండ్రి, ఒక దరిద్రపు తండ్రి, ఒక సోమరి తండ్రి, ఒక పనికిమాలిన తండ్రి, ఒక ప్రేమ లేని తండ్రి, ఒక జ్ఞానము లేని తండ్రి, ఒక చూడండి సివి చిల్లి గవ్వలేని తండ్రి తన పిల్లలకు అంత ఇవ్వడానికి ఇష్టపడినప్పుడు ఆ పరలోకపు తండ్రి, ఆ మంచి తండ్రి, ఆ గొప్ప తండ్రి తన పిల్లలైన వారు అడిగితే ఏదైనా చేస్తాడు. నేను చెయ్యనయ్యా, నా వల్ల కాదయ్యా అని అంటానికి ఆయన మనసు ఒప్పుకోదు. ఎందుకంటే ఆయన మనసు ఇంకా ఉన్నతమైనది కాబట్టి, ఆయన మనసు శ్రేష్టమైనది కాబట్టి. చూడండి, వాక్యం సెలవిస్తుంది, మనకంటే ఎక్కువగా మనకంటే ఎక్కువగా జ్ఞానం కలిగిన వాడు, మనకంటే ప్రేమ కలిగిన వాడు, మనకంటే కనికరము కలిగిన వాడు, మనకంటే జాలి కలిగిన వాడు, మనకంటే ఒక మంచి ప్రియ చూడండి బాధ్యత కలిగిన వాడు మన దేవుడు. హల్లెలూయా. అవును, అంత మంచి దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే అడుగుడి మీకు ఇవ్వబడును అంటూ రెండో మాట చెప్పాడు. మీకేది ఇష్టమో అడగమని చెప్పాడు. అలాగనే అన్నాడు. ఏమనంటే మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇస్తున్నప్పుడు పరలోకపు తండ్రి ఇంకా మంచి ఈవులు ఇస్తాడు కదా.
మీ పరలోకపు తండ్రి ఇంకా మంచి గొప్ప బహుమతులు ఇస్తాడు కదా అని చెప్పి అడుగుతున్నాడు. అవునండి, తన్ను ఎందరైతే ఏ ఆపదలో ఉండి, ఏదే ఏ అవసరతలో ఉండి అడిగినా, ఏ కష్టంలో ఉండి అడిగినా, ఏ నష్టంలో ఉండి అడిగినా, ఏ కన్నీళ్ళలో ఉండి అడిగినా, ఏ శ్రమలో ఉండి అడిగినా, ఏ బాధలో ఉండి అడిగినా, ఏ అప్పులో ఉండి అడిగినా, ఏ ఒంటరితనములో ఉండి అడిగినా, అయ్యా నువ్వు నాకు సహాయము చేయాలి ప్రభు అని హృదయపూర్వకంగా ఏ భక్తుడైతే అడుగుతాడో, ఏ వ్యక్తి అయితే ఆయనను స్మరణ తెచ్చుకొని ప్రభువా నీవు తప్ప నాకు ఎవరున్నారయ్యా, నువ్వు సహాయం చెయ్యాలి ప్రభు అని దేవునిని ఎవరైతే అడుగుతారో ఆ వ్యక్తిని దేవుడు దృష్టించి ఆ వ్యక్తికి సహాయం చేస్తాడు. ఆయన ఆయన సహాయం చేయకుండా మాత్రం మానడండి. ఆయన సహాయం చేయకుండా మాత్రం మానడు. నువ్వే చెడ్డోడు పోయి నీ పిల్లలకి ఇచ్చినప్పుడు ఆ పరలోకపు తండ్రి తన పిల్లలైన వారికి ఇవ్వడా? సగం కోపం, సగం ద్వేషం, అసూయ కలిగినటువంటి నీ మనసుకే నీ పిల్లలకి అంత చేసినప్పుడు ఆ పరలోకపు తండ్రి వాత్సల్య పూర్ణుడు, దయా దాక్షిణ్య పూర్ణుడు, చూడండి మరి దయా మరి దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి కలిగిన వాడు, ఆ మంచి దేవుడు తన పిల్లలైన వారికి ఎంతైనా ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నా దగ్గర ఇది లేదయ్యా, నన్ను అడగ్గాకయ్యా, అసలు నన్ను మాత్రం అది ఒక్కటి అడగ్గాకయ్యా అంటాడా దేవుడు? ఇప్పుడు ఒక షాపుకి వెళ్ళామండి మనం. షాపుకి వెళ్ళి ఏమండి ఒక మంచి డ్రెస్సు చూపించమంటాం. అతను చూపించినంత వరకు చూపించి మనం అడిగే మోడలు మనకు నచ్చలే ఉండదనుకో అక్కడ అంటాడు, మా దగ్గర లేదండి నువ్వు అడిగే మోడల్లో, నువ్వు అడిగే మోడల్ మా దగ్గర లేదు వెళ్ళిపో అంటాడు. అవును, ఒక షాప్ అతను మనం అడిగేది ఇవ్వలేడు. ఒక వ్యవసాయదారుడు మనం అడిగేది ఇవ్వలేడు. ఒక లోకంలో ఉన్న వ్యక్తి, ఒక లోకంలో ఉన్నటువంటి వ్యక్తి మనం అడిగేది ఇవ్వలేడు. లేదయ్యా అంటాడు, నా వల్ల కాదయ్యా అంటాడు, కుదరదయ్యా అంటాడు. అవునండి, గమనించండి, పక్క కొట్టుకెళ్ళయ్యా పక్కనుందేమంటారు, అక్కడ పోయి అడిగితే అక్కడ కూడా లేదంటారు, ఇంకో చోట పోయి అడిగితే ఇంకో చోట లేదంటారు. ఇట్లాగా గమనిస్తే ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, మనుషులు అడిగేవి లోకంలో లేకపోవచ్చు, కానీ పరమ తండ్రిని అడిగితే, పరమ తండ్రిని అడిగితే ఏ సమస్య అయినా సరే ఆయన సహాయం చేస్తాడు.
రోగంలో ఉన్నావా అడుగు, కష్టంలో ఉన్నావా అడుగు, వ్యాధుల్లో ఉన్నావా అడుగు, అప్పుల్లో ఉన్నావా అడుగు, ఉద్యోగం కావాలా అడుగు, వ్యాపారం కావాలా అడుగు, పిల్లలు కావాలా అడుగు, చూడండి గృహం కావాలా అడుగు, లేకపోతే సంపద కావాలా అడుగు, వివాహం కావాలా అడుగు, ఎగ్జామ్స్లో పాస్ కావాలా అడుగు, లేకపోతే ఇంకా గమనిస్తే ప్రియ దేవుని బిడ్డలారా ఇంక నీకేది అవసరమో అది అడుగు, అన్ని దేవుడిస్తాడు. అయితే గమనిస్తే ప్రియ దేవుని బిడ్డలారా, ఇష్టమైన దానిని దేవుడికి అడుగు, తప్పకుండా చేస్తాడు. అయితే నువ్వు అడిగేది ప్రియ దేవుని బిడ్డలారా దేవుడికి కూడా ఇష్టంగా ఉండాలి. కొంతమంది అడుగుతారు, అయ్యా ఈరోజు త్రాగటానికి మందు లేదయ్యా అంటే, నీకు ఇష్టమైంది అడగమన్నాడని నువ్వు త్రాగడానికి మందు లేదంటే ఇస్తాడా? నీకు ఇష్టమైంది అడగమన్నాడని అయ్యా ఈరోజు దొంగతనానికి వెళ్తున్నానయ్యా సమృద్ధిగా డబ్బులు దొరకాలంటే ఇస్తాడా? నీకు ఇష్టమైంది అడగమన్నాడని గమనించండి, ఏదేదో చేస్తాను, ఎక్కడికో వెళ్తాను, తింటాను, త్రాగుతాను, జలసాలు చేస్తాను, సంతోషపడతాను అని నువ్వు దేవుణ్ణి అడిగితే చేస్తాడా? వాక్యం అంటుంది, భక్తిహీనుల ప్రార్థన ఆయనకు హేయము అని రాయబడుతుంది. భక్తిహీనుల ప్రార్థన ఆయన దృష్టికి హేయం. అవునండి, నువ్వు అడిగేది దేవుడికి కూడా ఇష్టంగా ఉండాలి. నువ్వు అడిగేది దేవుడు కూడా నచ్చేటట్టు ఉండాలి. అప్పుడు ఆయన తప్పకుండా నీ జీవితంలో కార్యము చేస్తాడు. కాబట్టి క్రీస్తునందు ప్రియులరా గమనించండి, అడుగుడి మీకు ఇవ్వబడినని వాక్యం సెలవిస్తుంది కదా. అయితే బైబిల్లో కొంతమంది అడిగారు దేవుణ్ణి, వాళ్ళ అవసరతను బట్టి. నీకు ఇష్టమైంది అడగమన్నాడు కదా, కాబట్టి ఆయన్ని కొంతమంది అడిగారు. ఏమడిగారో మనం జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము ఐదవ వచనం. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము గమనించండి, ఐదవ వచనంలో దేవుడు సెలవిస్తున్నాడు. చదవాలి చదవాలి. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఐదవ వచనం, మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల వాడు దేవుణ్ణి అడగవలెను అని రాయబడుతుంది. ఏం అడగాలంట? జ్ఞానము అడుగు. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, నీకు చదువుకోవడం జ్ఞానం కావాలి. నీకు ఎగ్జామ్స్ రాయాలంటే జ్ఞానము కావాలి. ఒక మోటార్ ఫీల్డ్లో ఉండాలంటే జ్ఞానం కావాలి.
ఒక ఎలక్ట్రీషియన్ కావాలంటే జ్ఞానం కావాలి. ఒక వైద్య సేవలో నీవు ఉండాలంటే జ్ఞానం కావాలి. ఒక విద్యారంగంలో నీవు ఉండాలంటే జ్ఞానం కావాలి. ఒక కుటుంబ వ్యవస్థలో నువ్వు ఉండాలంటే జ్ఞానం కావాలి. ఒక వ్యవసాయదారుడిగా నీవు ఉండాలంటే జ్ఞానం కావాలి. ఒక టీచింగ్ ఫీల్డ్లో నీవు ఉండాలంటే జ్ఞానం కావాలి. ఇంకా ప్రియ దేవుని బిడ్డలారా, ఏ రంగంలో నువ్వు వర్ధిల్లాలన్నా నీకు కావాల్సింది జ్ఞానం. ఏం కావాలి చెప్పండి? చెప్పాలి చెప్పాలి, జ్ఞానం. ఈ లోకంలో జ్ఞానం కావాలా. నీ దగ్గర డబ్బు ఉండొచ్చు, లేకపోవచ్చు అండి. నీ దగ్గర ప్రియ దేవుని బిడ్డలారా ఆస్తి ఉండొచ్చు, లేకపోవచ్చు. పొలం, స్థలం, పేరు ప్రత్యేకతలు, ఘనతలు, గొప్పలు ఉంటే ఉండొచ్చు, లేకపోవచ్చు. అది ప్రాముఖ్యంగా కాదు. కానీ నీకు జ్ఞానం ఉంటే నీ జీవితం మార్చబడుతుంది. హల్లెలూయా చెప్దామా? దేవునికి స్తోత్రం చెప్దామా? కాబట్టి క్రీస్తునందు ప్రియులారా, ఈ రాత్రి వేళ దేవుడు సెలవిస్తున్నాడు ఏంటంటే, మీలో ఎవనికైనా జ్ఞానము కొదుగున్న ఎడల అతడు దేవునిని అడగవలెను. అడుగుతున్నారా దేవుణ్ణి? నిజమేనండి, నీకేం కావాలి? నా జ్ఞానం కావాలి. ఈ రోజున చదువుతున్నావు కానీ కొన్నిసార్లు నీకు గుర్తుండదు. స్కూల్కి వెళుతున్నావు, కొన్నిసార్లు నీకు గుర్తుండట్లా. ఏం చదువుతున్నావు గుర్తు ఉండట్లా. ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నావు కానీ నీకు గుర్తుండట్లా. ఎగ్జామ్ రాయటానికి వెళుతున్నావు కానీ నీకు గుర్తుండట్లా. ఆ ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ ఎలా రాయాలని నీకు గుర్తుండట్లా.